అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చిన్న వీడియో ఏంటంటే నిన్న నా బర్త్డే వీడియో అనమాట. నేను కొంతమంది వీడియోలు చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా చేయాలని ఇది చేశాను. నన్ను చూసి ఇంకొంతమంది ఇన్స్పిరేషన్ కలిగి వాళ్ళు కూడా చేయాలని ఆశపడుతున్నాను. అందరికీ మనం మన చుట్టూ ఉన్న వాళ్ళందరికీ మనం మంచి చేస్తూ పోవాలన్నదే నా ఆశ. ఇలాగే నేను ఇంకా చాలా చాలా వీడియోలు చేసి మీ అందరికీ నేను పంపిస్తాను. మీరు చూసి ఆనందించి నన్ను ప్రోత్సహిస్తారని కూడా ఆశపడుతున్నాను. ఓకేనా? ఇంకా ఏంటంటే ఇందులో మనం చూసి ఆహా అనుకునే కంటే ఏకీభించి హార్ట్ఫుల్గా నాతో పాటు ఏకీభించే వాళ్ళని కూడా నేను కోరుకుంటున్నాను. నన్ను ఎంకరేజ్ చేస్తే, నా ఇది మంచి అనిపిస్తే మీరు నాకు కామెంట్స్ రూపంలో కూడా నన్ను ఎంకరేజ్ చేయండి, ఇంకా సంతోషపడతాను. ఓకేనండి, తప్పకుండా మీరు కామెంట్ పెట్టండి. మంచి అయితే మంచి అని పెట్టండి, చెడు అయితే చెడు అని పెట్టండి. వీలైనంత వరకు నన్ను ఎంకరేజ్ చేయటానికి ట్రై చేయండి. ఇది ఈ ఉన్న జీవితాన్ని నేను ఈ విధంగానే సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పటి వరకు నా పరిస్థితులు, నా ఫ్యామిలీ మైండ్తో ఫ్యామిలీ పరంగానే వెళ్ళాను. ఇప్పుడు నాకు మంచి ఫ్రీ అయ్యాను అనమాట. ఇప్పటి నుంచి నేను ఇలా మంచి పనులు చేద్దామని కొంచెం సోషల్ వర్క్ చేయాలన్నది నాకు ఎప్పటి నుంచో నాకు ఇది ఆశ. దీనికి గల కారణం కూడా ఉంది, అది కూడా మీకు చెప్తాను నేను నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియోలో అయితే ఎక్కువ లేదు కనుక ఇదే చెప్పాలనుకుంటున్నాను. తప్పకుండా అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఉంటానమ్మా, బాయ్. సర్వే జన సుఖినో భవంతు. Okay, bye.